నమస్కారం అవ్వా.
స్వామి.
ఉమ్, ఏ ఊరు మీది?
గూనపల్లి.
గున్పల్లె. నీ పేరు ఏం పేరు?
గంగమ్మ.
గంగమ్మ. ఉమ్, పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఉమ్, ఎప్పటి నుంచి వస్తుంది నీకు?
నాకా రెండు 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 నెలలు ఇదే రెండేళ్ళ నుంచే ఐదు ఐదు నూరులు వచ్చా.
ఉమ్,
తిరగా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వస్తాయి
చంద్రబాబు నాయుడు వచ్చినాక వెయ్యి రూపాయలు వస్తుంది.
వస్తాయి.
అంతకుముందు
అంతకుముందు రెండు రెండు ఇన్నూరు వస్తుండే, ఇన్నూరు పాయ.
ఎన్నూరు వచ్చిందా? ఉమ్,
తిరిగి ఐదు నూరులు వచ్చా.
ఉమ్,
ఐదు నూరులు వచ్చినాక వెయ్యి రూపాయలు వచ్చా.
వెయ్యి రూపాయలు వచ్చా. ఉమ్, ఇప్పుడు మళ్ళీ పెంచినారంట మీకు చంద్ర పింఛను.
రెండు వేలు పెంచాడంట, తెలీదు మాకు.
ఉమ్, ఇస్తారులే. నేను రేపు నెల, ఈ నెల వెయ్యి, రేపు నెల రెండు వేలు, మూడు వేలు నీకు ఒకటేసారి రేపు నెల మూడు వేల రూపాయలు ఇస్తారు నీకు. ఉమ్. మీ ఇంట్లో ఎంతమందికి వస్తుంది?
నా నా మొగునికి ఈరణకు వస్తుంది, నాకే వస్తుంది.
నీ మొగునికి వస్తుందా పెన్షను? నీకు వస్తుంది. అలా నీ నీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు కొడుకులు,
ఉమ్, నేను చూ నీ వాళ్ళతో ఉండవు, ఎవరితో ఉండవు నువ్వు?
పెద్ద కొడుకుతా ఉంటా.
పెద్ద కొడుకుతో ఉన్నావు. ఉమ్.
ఈ అప్ప చంద్రబాబు నాకు ఇంకా పెద్ద కొడుకు, పెద్ద కొడుకు నాకు మమ్మల్ని సాకినాడు చూడప్పుడు.
చంద్రబాబు పెద్ద కొడుకు. ఎందుకు అట్లా? చూడు, ఒక్కొక్కరికి నెలకి నీకు రెండు వేలు, నీ మొగనికి రెండు వేలు, నాలుగు వేలు.
రెండు వేలు నాలుగు వేలు సాకినాడు.
ఉమ్, నాలుగు వేలు ఇంక బాగా బతకచ్చు కదా.
బతుకుతాము స్వామి.
ఉమ్.
మరి ఇంకా ఆయన అంత దే దేవుడు నాకు అట్లా అన్నీ ఇచ్చి పంపించినాడు, కానుకలు గీనుకలు నేను సంక్రాంతికి ఇచ్చినాడు.
ఉమ్, సంక్రాంతి కనుక ఇచ్చినారా మీకు? ఉమ్.
మామూలుగా అన్నీ తినేవన్నీ ఇచ్చినాడప్ప.
ఇచ్చినాడు. ఉమ్.
బియ్యం బియ్యం వస్తాయి, అన్నీ వస్తాయి స్వామి.
ఉమ్.
ఇంకేం పర్వాలేదు. అయిపోగొట్టుకి ఓటేయాల, అయిపోగొట్టి రావాలా, అయిపోగొట్టి బతకాలి మాకు,
ఉమ్. ఉమ్. చంద్రబాబు నాయుడు బాగుంటే మీరు బాగుంటారు.
బాగుంటాం.
ఉమ్. మరి మీ ఇంట్లో అందరికీ మీ మీ కొడుకులందరికీ చెప్పినావా? కొడుకులకి కోడళ్ళకి నెక్స్ట్ ఎవరు రావాలని?
ఏమంటని చంద్రబాబే రావాలి మాకు ఉండేది. ఆయన ఫోటో కూడా వేసుకున్నాం.
ఇంట్లో ఫోటో కూడా వేసుకుంటావు. ఎందుకు ఎందుకు వేసుకున్నావు ఫోటో?
అంటే ఆయన సొమ్ము తిన్నాం చూడు.
చిన్నావు.
ఆయన సొమ్ము తిని ఇంకొకరికి ఇంకొకరికి చెప్తే మాకు బుష్టి తీసేది భూ పుట్టల్లా అది అంతా కావాలి కదా. మరి
దానికి యాపే రావాలి నీకు.
పాల అభిషేకం ఆయనదే మేము చేసుకునేది.
చాలా మంది చెప్తున్నారు చంద్రబాబు నాయుడు అట్లా ఇట్లా అని. నమ్మ మిగతా వాళ్ళు చాలా మంది చెప్తున్నారు కదా.
ఎవరికి ఎవరో మాట్లాడతారు, వాళ్ళందరూ నాకు ఎలా, నాకు చంద్రబాబు కావాల,
నీకు ఎవరు కావాలా? నీకు చంద్రబాబు కావాలా? చంద్రబాబు బాగుంటే మీరంతా బాగుంటారు.
మేము బాగున్నట్ల.
ఇంకేం మరి?
ఎవరన్నా అయ్యి అమ్మకి దేవుడు అట్లా ఇట్లా అంటే మా మాకు మాకు ఆయప్ప మాకు భూ పెట్టేది పోండి అంటే నన్ను కూడా బెదిరుకుంటాను.
ముసలి ముసలి ముప్పు కావాలన్నా పిల్ల కొడుకు కన్న కడుపున పుట్టిన కొడుకులు కూడా చూడట్లే ఇప్పుడు.
లేదు లేదు స్వామి, నా చంద్రబాబే మాకు దేవుడు.
కానీ ఎవరు నాయకుడు చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. ఉమ్. చూడు, ఎవరికి డబ్బులు పెంచలే పెన్షన్, ఏ రాష్ట్రంలో పెంచలే.
లేదు
కానీ మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో మీకు ఇప్పుడు హాస్పిటల్కి పోవాలంటే వెయ్యి రూపాయలు చాలదు, దానికి ఇంకో వెయ్యి పెంచినాడు.
అవే చాలదు కాని స్వామి. ఇస్తే ఆయన్నే మేము తెలుసుకొని ఆయన పువ్వే తింటాము.
ఉమ్, ఉమ్,
ఇంకేం కావాలా మేము?
ఉమ్. బియ్యము బాగా వస్తాయి ఇప్పుడు?
బియ్యం వస్తాయి, ఎటువంటి బ్యాళ్ళు మాది పిండి అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్. అన్నీ వస్తాయి. ఉమ్, ఇంటి ముందర రోడ్డు అంతా బాగుందా?
బాగుంది,
లైట్లు పడతాయి, వీధి లైట్లు?
అన్నీ పడతాయి స్వామి.
ఉమ్. ఇంకేమవ్వ మరి?
ఇంకేం లేదు స్వామి.
ఇంకా మీరు గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏం కావాలని?
అయిపోగు ఏ ఏది ఇస్తారు స్వామి? ఇంకా బువ్వ పెడతారు కానీ ఇంక పొగలాలా మనకి ఇవ్వాలంటే ఏది ఇస్తారు?
ఉమ్, ఉమ్. ఇప్పటికైతే చంద్రబాబు బాగా చేస్తున్నాడా?
బాగా చేస్తాడు, బాగా చేస్తాడు.
బాగా చేస్తున్నాడా? ఉమ్, ఇంకా ఏమైనా చంద్రబాబుకి ఏమైనా చెప్తావా నువ్వు?
ఇంకేం చెప్పాలి స్వామి?
ఉమ్,
ఆయన ఇంకా బువ్వ పెట్టేవాడిని తెలుసుకుంటాం కానీ ఇంక అంతా చెప్పేది ఏంటి?
ఉమ్, ఉమ్. ఎట్లా ఇంటికి వచ్చి ఇస్తారా నీకు పింఛన్, నువ్వు వాటికి పోతున్నావా?
ముసలోడికి ఇంటికి వచ్చి ఇస్తారు, నాకే ఆ ఏళ్ళు పెట్టుకుంటే అడే ఇస్తారు,
ఉమ్, ఉమ్, ఉమ్. ముసలోని ఇంటికి వచ్చేసారు.
ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు పాపం.
నడుచు నడ నడవలేడా?
లే నడుస్తాడు, ఏళ్ళు పెట్టుకోవు.
ఉహుం,
అదే ఇప్పుడు మాకు ముసలోళ్ళందరూ తప్పు.
ఉమ్. అవి కూడా ఇస్తున్నారు కదా, ఏళ్ళు పడుకోకుండా వాళ్ళు కూడా ఇస్తారు కదా?
ఇస్తారు
ఏళ్ళు పడుకోకుండా ఇస్తారు.
ఇస్తారు,
ఎట్లా ఏమన్నా లేట్గా ఇస్తారా?
ఏం లేదు.
ఆ,
ఐదు దినాలకి ఆరు దినాలకి తెచ్చిస్తారు, ఐదో తేదీ తెచ్చి
ఐదో తేదీ ఇస్తారు. ఉమ్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఐదో తేదీ కదా ఎక్కువ జీ- జీతాలు పడేది.
అది ఎట్లా పడతావా సమయం?
ఉమ్, చూడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు.
Subscribe us and press the bell icon for more interesting updates.